నమస్తే B5 ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ జనగాం జిల్లాలోని వెల్దండ గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ వెల్దండలో అనేక మంది పాల వ్యాపారం చేస్తూ బతుకుతున్నారు. ఇక్కడ వ్యవసాయమే ప్రధాన వృత్తిగా మరియు అలాగే పాడే ప్రధాన వృత్తిగా ఎంచుకుంటూ దీంతో అనేక రకాలుగా వీళ్ళు బాగుపడుతున్నారు. మరి ఒక చిన్న క్యాన్ తోటి ప్రారంభమైనటువంటి వాళ్ళ జీవితాలు ఇప్పుడు ఒక కారు వరకు వస్తున్నాయి. మరి వీరికి ఇలా రావడానికి కారణం ఏంటంటే వీరు కష్టపడి పనిచేస్తూ పాల ఉత్పత్తిని చేస్తూ దీన్ని కోవా, తర్వాత నెయ్యి, వెన్న, మీగడ అన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉండి ఇక్కడ నుండి కాకుండా హైదరాబాద్ కూడా సప్లై చేస్తుంటారు. ఈ గ్రామంలో సుమారు దాదాపు ఒక 10 మంది దాకా ఇక్కడ పోల్ట్రీ ఫారమ్స్ పెట్టుకొని ఈ డైరీ ఫారమ్స్ ద్వారా అనేక లాభాలు పొందుతున్నారని వారి మాటల్లో సీనియర్ నాయకుడైనటువంటి భూపాల్ రెడ్డి గారితో మనం ప్రత్యేక కార్యక్రమం చేయబోతున్నాం. మరి వారి మాటల్లో వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి.
ఇప్పుడు ఊకే అట్లా పసంద్ తక్కువ అన్నీ ఎట్లా ఉంటాడు.
అందులో పోయినా అయిపో. ఆయన బాగా అన్నాడు.
ఓకే.
దీన్ని బట్టి ఏం లేదు, ఏం లేదు.
బస్.
జనగామ జిల్లా వెల్దండ గ్రామం, మండలం నర్మెట, వంగ భూపాల్ రెడ్డి అనే రైతును నేను. మరి వ్యవసాయ పద్ధతిలో కూడా మన తెలంగాణ ప్రాంతం నీటి సవలతు ఉన్నందున మరి వరి ధాన్యానికే ఎక్కువ మంది రైతులు మొగ్గు చూపుతూ ఉన్నారు. దాంతో పాటుగా పాడి పంట అనేది మన వెనుకటి పద్ధతిలో చేపట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా నాకు ఒక రైతుగా ఆలోచన వచ్చి నేను ఈ పాడి పరిశ్రమను కూడా అభివృద్ధి చేయాలా, ఈ గ్రామాన్ని కూడా ఆదర్శంగా తీసుకునే పద్ధతిలో చేసి అన్ని విధాలా మనం సమృద్ధిగా పాడిని కూడా పెంచే కార్యక్రమంలో భాగంగా నాకు చిన్నతనంలో నుంచేలే నాకు పాడి అంటే మహా ఇష్టం. ఆ ఇష్టంతో పాటు మన కష్టం కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మా తల్లిదండ్రులు అప్పటి నుండి కూడా కొంతమేరకు బర్రెలు చాదేది. అదే పద్ధతిలో నేను 10th class ఉన్నప్పుడు వరకే నేను దీన్ని ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో మరి డైరీ ఈ మధ్యకాలంలో 10 సంవత్సరం నుండి డైరీ ఫామ్ అనేది నిర్మించాలనే ఉద్దేశంతో డైరీ పారిశ్రామిక పద్ధతిలో మలచాలని, అంటే ఒక రైతుగా కాకుండా కూడా పారిశ్రామిక పద్ధతిలో పాడి పరిశ్రమ అనేది చేయాలనే ఉద్దేశంతో పట్టుదలతో ఈ షెడ్ నిర్మాణం ఏర్పాటు చేసి మరి బర్రెలను కూడా హర్యానా ఇక్కడ లోకల్ పెద్ద బర్రెలు కూడా ఒక్కొక్కటి 5-5 లీటర్లు పూటకు 4-5 లీటర్లు ఇచ్చే పద్ధతిలో నాకున్న అనుభవం మేరకు మరి తీసుకొని ఈ షెడ్డులో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఇప్పుడు ఇప్పటి పరిస్థితులలో మరి నాకు 80 లీటర్ల మేరకు అంటే దాదాపు 100 లీటర్ల మేరకు టార్గెట్ అనేది ఉంటుంది. 80 లీటర్ల మేరకు ఇప్పుడు వెళ్తూ ఉన్నాయి. దీంతో పాటు ఏంటంటే మనకు ఈ సీఎం అంటే ఆవు పాలు అయితేనేమో డైరీకి పోయాలి, మన బియ్యం అంటే బర్రెలు అయితేనేమో డైరీకి కొంచెం రేటు అవైలబుల్ లేనందున మరి జనగామ జిల్లా మాకు అంతా 18-20 కిలోమీటర్ల వ్యవధిలో ఉంటుంది కాబట్టి టౌన్లో నాణ్యత పాలు అంటే ఈ మధ్యకాలంలో ఆరోగ్యరీత్యా ఎవరికి కూడా పాలు సక్రమంగా సరైన పాలు అందుతలేవు అనే పద్ధతిలో ప్యాకెట్ పాలు అందియకుండా మరి డైరీ పద్ధతిలో మంచి పాలు నాణ్యత గల పాలు అందించే విధంగా మేము జనగామ ప్రాంతంలో మరి రెండు రెండు దగ్గరలో పెట్టి మరి వాళ్లకు అందించడం జరుగుతుంది. దీంతో పాటు పాలు మాకు 80-100 లీటర్ల లోపు అవుతున్నాయి కాబట్టి మరి ఊళ్ళో కూడా మన రైతులను ప్రోత్సహించే విధంగా వాళ్ళను కూడా డైరీ పద్ధతిలో వెళ్ళాలని మరి ఊళ్ళో కూడా ఒక ఆటాన రూపాయి ఎక్కువించుకుంటూ డైరీ మన సెంటర్లాగా తీసుకొని మేము జనగాం తరలించి మంచి నాణ్యత గల పాలు అందించుకుంటూ రేటు పడే విధంగా కూడా 80 రూపాయల మేరకు వెళ్తే మరి దీనికి సంబంధించినటువంటి పాడి పరిశ్రమకు రూపాయి వస్తే 50 పైసలు ఖచ్చితంగా పెట్టాలి. అంటే ఇటు లేబరే కావచ్చు, ఇటు దానా రూపాయనే కావచ్చు, గడ్డి రూపాయన, అన్ని రకరకాల మనం ఒక రూపాయి ఫలితం ఉంటే 50 పైసలు ఖర్చు ప్రతి విషయంలో. దాన్ని మాత్రం వెనుకకు అడుగు వేయొద్దు, లేకపోతే డైరీ ముందుకు పోదు. ఆ రకంగా మనం ముందుకు పోతూ ఉన్నాం. మా ఇద్దరు పిల్లలు, మా భార్య కూడా వంగ తార, అయితే ఆమె కూడా మాకు చేదోడు వాదోడుగా జనగామలో మరి ఆమె కూడా పాలు అందే విధంగా అందరికీ అంటే అక్కడికే ఫామ్ మనకు దగ్గరికే వచ్చి అందరు తీసుకువెళ్తారు. ఆమె ఒక కౌంటరు, మా అబ్బాయి పెద్ద అబ్బాయి ఒక కౌంటరు, చిన్న ఆయనేమో మొత్తం ఈ మెయింటెనెన్స్ చూడడం. అంటే మాకు ఇద్దరు బీహార్ అతను ఇంకా లోకల్ అతను మాకు మంచి మాకు కూలీ పద్ధతిలో అంటే వాళ్ళు మాకు బాగా చనువుగా ఉండి మాకు 4-5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు చేదోడు వాదోడుగా మా కుటుంబంలో ఒక మా అబ్బాయిల లాగానే మాకు ప్రోత్సహించుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. ఇది మామూలుగా అయితే ఒక నేనేంటంటే వ్యవసాయము అంటే వెనకటి రోజులల్లా ఈ బర్రెలు ఏదో పాడి పెడితే ఏమో ఎంబడి ఉండాలి 24 గంటలనే పద్ధతిలో ఏదో సామెత ఉంది. ఆ సామెత అది అసలు వాజబుల్ కాదు. పొద్దున సాయంత్రం కనుక మంచిగా టైం టు టైం చేసుకుంటే మాకు ఫలితం కూడా ఉంటుంది. ఎక్కడో మరి సాఫ్ట్వేర్ అని రకరకాల వెళ్తూ ఉన్నారు. మొన్న కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్లో పాపం వాళ్ళు ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితి జరిగింది. అదే మా కుటుంబం అయితే మా పిల్లలు, మేము, మా ఇద్దరు కుమారులు, మేము, మా భార్య, నేను, మా వాళ్ళు అందరు కలిసి యథావిధిగా పోతే ఇది ఒక పరిశ్రమలాగా ముందుకు పోయింది. మా ఫలితం మాకు మంచిగా దక్కుతూ ఉన్నది. ఎందుకంటే అటువంటి విపత్తులు కూడా రావచ్చు అనే దానికి ఈ పాడి పరిశ్రమ ఉదాహరణ. అందరూ రైతులు మా వెల్దండలో కూడా ఎక్కువ మంది నన్ను చూసుకొని వాళ్ళు కూడా పాడిని చేసే షెడ్యూల్ వేసుకుంటూ పోతా ఉన్నారు. ఈ దాన్ని చూసుకొని నా ఉద్దేశంలో ఒక జనగాం జిల్లా ప్రాంతం చేయబెట్టి జనగామ జిల్లాను కూడా మిగతా జిల్లాలకు ప్రోత్సహించే విధంగా కూడా నేను ముందుకు సూచనలు ఇచ్చుకుంటూ పోదామనే ఉద్దేశంలో ఉన్నాను. ఎందుకంటే రాజకీయం కూడా నేను ఒక ఎంపీటీసీగా ప్రజల సేవ చేయడానికి నాకు 2001 నుంచి 2006 నుంచి నాకు ఆ సేవ కూడా దక్కే విధంగా నన్ను ప్రజలు గుర్తించి ఒక ఎంపీటీసీ చేయగలిగిన వెల్దండ వాళ్ళు. దీనినే ఒక సామాజికంగా ఒక అన్ని విధాలా తీసుకుపోయి ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఎందుకంటే మనకు పాలు వేరే ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి దిగుబడి అవుతుంది అనేది మనకు అందరికీ తెలుసు. ఆ దిగుబడిని కూడా తగ్గించే విషయంగా మనం పాడిని అభివృద్ధి చేసి ఒక తెలంగాణ ప్రాంతంగానే వెన్నెముకగా రైతులకు సరిదిద్దే విధంగా అంటే ఈ పాడి పరిశ్రమనే ఒక నమ్మకమైన రీత్యా తీసుకుపోదామనే ఆలోచనతో నేను.
ఇప్పుడు మీరు గత 20-30 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారు కదా, మీకు ఎవరు చేయాలని ప్రోత్సహించారు మిమ్మల్ని ఈ వృత్తి చేయమని?
ఈ వృత్తిపరంగా అంటే మేము రెడ్డీసు, అంటే మేము గతంలో నుంచి మా అమ్మ బాపు కూడా చేసినటువంటి పద్ధతిలో పాడి గేదెలు, మాకు వ్యవసాయానికి సంబంధించిన పాడి గేదెలు ఉండే. ఆ రోజులలో చదువుకుంటూ నేను నా అంతల నేనే, అంటే ప్రోత్సాహం అనేది నాకు ఎవరు కాకుండా కుటుంబ పరంగా తీసుకొస్తున్నటువంటి పద్ధతులు కాబట్టి 2 రూపాయల లీటరు కొనుగోలు చేసి ఆ రోజులలో బర్రెలు కొంచెం ఉన్నా 2 రూపాయల లీటర్ ఆ వ్యవధిలో చుట్టూ గ్రామీణ ప్రాంతాలలో అందరికీ పరిచయం, అన్ని ఊళ్ళల్లో పాడిని పెంపించాలనే పద్ధతిలో 2, 3, 5, 10 ఇట్లా 40 రూపాయల మేరకు కూడా నేను కొనుగోలు చేసినటువంటి ప్రాంతం. ఈ మధ్య
మీరు ట్రైనింగ్ ఏమైనా చేశారా? ట్రైనింగ్ వెళ్ళారా? గవర్నమెంట్ ట్రైనింగ్ ఇచ్చిందా మీకు ఎప్పుడైనా?
గవర్నమెంట్ ట్రైనింగ్ అంటే మనం సెంటర్కు అందించినప్పుడు వాళ్ళు కొంచెం మాకు ఏ రకంగా మనకు పోతే పాలు అభివృద్ధి చెందుతుందనే మటుకు మన జనగామ డైరీ వాళ్ళు కొంచెం సూచనలు ఇచ్చిన మేరకు జరగడంది. దాన్ని ఇంప్రూవ్ చేయడానికి నా సొంత ఒపీనియన్ తోటే నేను ముందుకు పోయినాను.
ఇంకా అట్లాగే మీరు ఇంకా కొంతమందిని తయారు చేశారన్నారు కదా, సుమారు ఎంతమందిని తయారు చేశారు?
ఇప్పుడు పాడి పద్ధతిలో నేను విలేజ్లో కలెక్షన్ చేసి కొంతమంది యువతను, అంటే మనకు పాలక పన్నీర్ అని, పాలక పన్నీర్ మీరు వినుంటారు అందరూ. ఆ దాన్ని కూడా మనం ఒక పెద్ద భౌగోని తీసుకొని దాన్ని కాబట్టి 200 లీటర్ 500 లీటర్ దాకా తీసుకొని వాళ్ళకు ఉపాధి కల్పించే పద్ధతిలో నా దగ్గరికి దాదాపు 20 మంది పిల్లలు కూడా నాకు కింది పనిచేశారు. మిగతా గ్రామంలో కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసినాం. చుట్టూ బొమ్మకూరని, ఇంకా పోసన్నపేట, ఇక్కడ అన్ని గ్రామాలలో చాలా మటుకు నేను వాళ్ళకు అందించి దాని విధానం నేర్పి హైదరాబాద్కు తరలించే విధంగా నేను కూడా ఒక 100 కిలోలు పంపించినటువంటి రోజులు అవి. ఆ రోజులలో వాళ్ళను కూడా ప్రోత్సహిస్తే ఇప్పటికి కూడా మా వెల్దండ గ్రామంలో చేస్తూ ఉన్నాడు. దాదాపు 100-150 కిలోలు ఇక్కడి నుంచి వెళ్ళి వెల్దండ నుంచి వెళ్ళి ఇంకో అతను అబ్బాయి సిద్ధులు అని ఆయన పంపడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో పాలక్ పన్నీర్ అనేది చేసి హైదరాబాదు పట్టణానికి తరలించుకొని వాళ్ళ జీవనోపాధి కూడా జరుగుతూ ఉన్నది బ్రహ్మాండంగా. అన్ని
ఇప్పుడు కొత్తగా ట్రైనింగ్ ఫారం పెట్టడానికి మీరు వారికి ఇచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా?
పాడి పరిశ్రమ అంటే ఒక మేలుగా చేయాల్సిన పరిస్థితి అంటే మనకు ఆవులు ఈజీగా అనేది ఒకటి పాలు ఎక్కువ ఇస్తాయి, పూటకు 20 ఇస్తాయి, పూటకు 10 ఇస్తాయి. ఇవన్నీ భ్రమలు కల్పించే పద్ధతులే తప్ప సీఎం డైరీలు మాత్రం సక్సెస్ అయిన ప్రాంతాలను నేను చూడలే ఈ ఏరియాలో. ఎందుకంటే ఆ సీఎం అనే ఈ ఆవు పాలు సెంటర్కి పోస్తేనే అది వినియోగిస్తాయి, అంటే మనకు తాగే విధంగా ఉండవు కాబట్టి ఒక డైరీకే పోయాలి. దానికి కూడా రేటు సరిగ్గా ఇవ్వట్లేదు ప్రభుత్వాలు. దానికి గాను ఈ సీఎం కంటే బియ్యం పెట్టడం అంటే బర్రెలు గేదెలు పెట్టడం అనేదే నేను సూచనలు ఇస్తూ ఉన్నా. ఆ సూచన మేరకే రైతులు మా గ్రామంలో ఎక్కువ మంది ముందుకు పోతూ ఉన్నారు. చుట్టు ప్రాంతాలలో కూడా ఇప్పుడు కన్నమైన గూడెం అని రకరకాల వాళ్ళు రైతులు కూడా దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటే మరి యువత కూడా దానికి మళ్ళిస్తూ ఉన్నా జరుగుతూ ఉంది.
ఓకే.
అంటే ఈ నుంచి వెల్దండ నుంచి తీసుకుపోయి జనగాంలో పోస్తాం మేము. అంటే అక్కడ మంచి పాలు అని పోస్తాము. చాలామంది రైతులు వస్తే అర్ధ లీటరు, పావు లీటరు, ఇట్లా 2 లీటర్లు ఇట్లా తీసుకొని పోతారు. ఈ ప్యాకెట్ పాల కంటే ఈ పాలు మంచిగా అని తీసుకుపోతారు. వాళ్ళే చెప్తారు మాకు.
ఆరోగ్యపరంగా
ఆరోగ్యంగా ఉంటాయని ఇవి పోస్తాను.
సుమారు మీరు ఇంటి దగ్గర ఎంతమంది పాలు పోస్తారు?
ఎంతమంది
50 మంది.
50 మంది 60-70 మంది దాకా వస్తారు. కొన్ని వాడికలు పోస్తాం.
ఉదయం సాయంత్రం
ఇప్పుడు ఆ పాలకు ఈ పాలకు ఏమైనా తేడా ఉంటుందా?
ఉంటుంది, తేడా ఉంటుంది. అవేమో ప్యాకెట్ పాలు కెమికల్ కలుపుతాయి కదా, ఇలా కెమికల్ కలవదని అవేమో కొంచెం స్మెల్ వస్తుందని అంటారు.
ఉమ్, ఉమ్,
ఇవి స్మెల్ రావు, తీయగా మంచిగా ఉంటాయని తీసుకొని పోతారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆరోగ్యపరంగా కూడా ఇప్పుడు ఈ పాలు చాలా మంచి శ్రేష్టకరమైనవి.
చాలా మంది తీసుకొని పోతారు.
పెరుగు కూడా చేసి అమ్ముతా, పెరుగు అమ్ముతా.
ఆ,
పెరుగు, నెయ్యి, పన్నీరు ఇవి అమ్ముతారు.
ఉమ్. పన్నీర్ ఎక్కడ సప్లై చేస్తారు మీరు?
లోకల్లోనే పోతుంది పన్నీరు.
లోకల్ వాళ్ళు చేసి
లోకల్. మళ్ళీ హైదరాబాద్కి ఇట్లా అట్లా ఏమన్నా?
హైదరాబాద్ ఇట్లా ఏం లేదు ఇక.
ఏం లేదా?
హైదరాబాద్ ఇప్పుడు బంద్ చేసింది.
ఆ. ఇప్పుడు ఇంకా మీరు ఎన్ని పాలు తీసుకుపోతారు రోజుకి? సుమారు ఎన్ని పాలు తీస్తారు ఇక్కడ మీ డైరీ నుంచి?
సాయంత్రం 50 వస్తాయి, పొద్దున 50 వస్తాయి. ఇప్పుడు
50 అయితే ఎంతమంది పనిచేస్తారు మీరు?
మేము మా ఇద్దరు కొడుకులు, ఆయన, నేను.
అంటే చాలా మంది కొంతమందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు. అంటే మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తెచ్చి వీళ్ళకి లేబర్ పోషిస్తారు మీరు?
ఒక ఆయన అయితే వాడికలకేమో ఒక ఆయన పెట్టినాం, వెల్దండి ఆయనను, భాస్కర్ అని.
ఉమ్, ఉమ్.
పెద్ద కొడుకు వాడికలకు వస్తాడు, చిన్న ఆయన వెల్దండలోనే ఆయన చూసుకుంటాడు.
పన్నీరు మా రఘు
సుమారు ఇప్పుడు ఈ ఫామ్ వల్ల మీకు లాభం ఉందా, నష్టం ఉందా?
లాభమే ఉంది, మంచిగానే ఉంటుంది.
అంటే సుమారు యావరేజ్ ఎంత సంపాదించగలుగుతారు మీరు?
నెలకు ఎక్కడ 50,000.
నెలకు ఎక్కడెక్కడ పోను 50 మిగులుతాయి.
50,000 మిగులుతాయి, అన్ని ఖర్చులు అవి ఇవ్వను.
ఖర్చులు.
ఓకే అమ్మా, రైట్.